హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో సీఎం ఎవరో తేలిపోయింది, వైరల్ అవుతున్న సర్వే అంటూ ఇప్పుడే మనకు ఒక సంచలన సర్వే అయితే ఒకటి రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, అదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక దేశంలో లోక్సభ ఎన్నికలు చివరి అంకానికి చేరుకున్నాయి. ఇప్పటికే ఆరు విడతల్లో ఎన్నికలు జరిగాయి. ఏడో విడత ఎన్నికలు జూన్ ఒకటిన యాభై ఏడు స్థానాలకు జరగనున్నాయి. ఈ స్థానాలకు తొమ్మిది వందల రెండు మంది పోటీ పడుతున్నారు. చివరి దశ ఎన్నికలు ముగిసిన సాయంత్రమే ఎగ్జిట్ పోల్ ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇక దేశంలో లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక యావత్ దేశం లోక్సభ ఎన్నికలతో పాటు అందరి దృష్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై ఉంది. ఎవరికి అంతుచిక్కని ఫలితాలతో ఏపీలోని అధికార వైసీపీ, విపక్ష టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎవరి గెలుపు తమదని ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నారు. ఈ క్రమంలో ఎగ్జిట్ పోల్ ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికే టైమ్స్ now survey ఫలితాల పేరిట సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. తాజాగా మరో సర్వే ఫలితాలు సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతున్నాయి. అయితే నాగన్న సర్వే ఎలా ఉందని చెప్తున్నారు. ఇక ఎగ్జిట్ పోల్స్ పేరుతో ఇటీవల టైమ్స్ now ఫలితాలు వైరల్ కాగా, తాజాగా నాగన్న సర్వే సంస్థ చేసిన సర్వే ఫలితాల పేరుతో ఓ పీడిఎఫ్ ఫైల్ వైరల్ అవుతుంది. టైమ్స్ now survey ఫలితాల తరహాలోనే నాగన్న సర్వే ఫలితాలు కూడా ఉన్నాయి. ఇక టైమ్స్ now ఏపీలో మరోమారు వైసీపీ అధికారంలోకి వస్తుందని తేల్చగా, తాజాగా నాగన్న సర్వే కూడా అదే తేల్చింది. ఇక ఎవరికి ఎన్ని సీట్లంటే, ఇక నాగన్న సర్వే ప్రకారం ఏపీలో అధికార వైసీపీకి తొంభై ఆరు స్థానాల్లో, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి నలభై ఆరు స్థానాల్లో గెలుస్తాయని తేల్చింది. ముప్పై మూడు చోట్ల రెండు పక్షాల మధ్య గట్టి పోటీ ఉంటుందని వెల్లడించింది. ఇక లోకసభ స్థానాల విషయానికి వస్తే మొత్తం ఇరవై ఐదు స్థానాల్లో అధికార వైసీపీ పదిహేడు స్థానాలు గెలుస్తుందని, కూటమికి కేవలం నాలుగు స్థానాలే వస్తాయని తెలిపింది. మరో నాలుగు స్థానాల్లో ఇరుపక్షాల మధ్య గట్టి పోటీ ఉంటుందని పేర్కొంది. ఇక పార్టీల వారీగా ఓటింగ్ శాతం ఇక పార్టీల వారీగా ఓటింగ్ శాతం వివరాలు కూడా ఇందులో పేర్కొంది. అధికార వైసీపీకి నలభై ఎనిమిది శాతం నుంచి యాభై శాతం వరకు ఓట్లు వస్తాయని తెలిపింది. కూటమికి నలభై ఐదు నుంచి నలభై ఏడు శాతం ఓట్లు వస్తాయని పేర్కొంది. కేవలం మూడు నాలుగు శాతం ఓట్లతోనే వైసీపీ అధికారంలోకి వస్తుందని వెల్లడించింది. ఇక ఈ సర్వేలో నియోజకవర్గాల వారీగా కూడా పార్టీలకు ఓటింగ్ శాతం అయితే వివరాలు ఇచ్చింది. ఇక నాగన్న సర్వే ప్రకారం కూడా ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జగనే విజయ డంకా మోగించనున్నారు. ఈ సర్వే ప్రకారం మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు వైసీపీకి తొంభై ఆరు ప్లస్ ఇరవై రెండు అంటే నూట పద్దెనిమిది స్థానాలు, అలాగే కూటమికి వచ్చేసి నలభై ఆరు ప్లస్ మూడు మొత్తం నలభై తొమ్మిది స్థానాలు వస్తాయని తేల్చింది. ఎనిమిది స్థానాల్లో గట్టి పోటీ ఉంటుందని పేర్కొంది. ఏదేమైనప్పటికీ ఈ నాగన్న సర్వే కూడా వైసీపీకి పట్టం కట్టేటట్లుగా చెప్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.